హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు ఈ జనవరి నెల జీతాలు మరియు పెన్షన్లు జమ అయ్యే తాజా సమాచారం గురించి అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. డైరెక్ట్గా ఇక విషయానికి పాయింట్కి అయితే వచ్చేద్దాము. కేంద్ర బడ్జెట్ అనేది ఈరోజు ప్రవేశపెట్టనున్నారనమాట. సో కేంద్రంలో ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు సో కేంద్ర బడ్జెట్ని అయితే ప్రవేశపెట్టబోతున్నారు. సో ఈ సందర్భంగా కేంద్ర బడ్జెట్ ప్రభావం కారణంగా ఉద్యోగ మరియు పెన్షనర్ల జీతాలు, పెన్షన్లపై అనిశ్చితి. కేంద్ర బడ్జెట్ నేపథ్యంలో ఉద్యోగుల జీతాల విడుదలపై అనేక అనుమానాలైతే వ్యక్తమవుతున్నాయి. ఈరోజు శనివారం బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత ఉద్యోగుల జీతాలు మరియు పెన్షన్లు జమ కావడంపై స్పష్టత రాలేదు. సో మరి ఈ బడ్జెట్ ప్రవేశపెట్టబోతున్న సందర్భంగా ఇంకా మనకు కన్ఫర్మేషన్ అయితే రాలేదండి. ఈరోజు పేమెంట్ స్టార్ట్ అవుతుందా లేదా అనేది మనకు ఉదయం 10 గంటల తర్వాత అయితే చూడాలి. సాధారణంగా నెలాఖరుకు జీతాలు, పెన్షన్లు జమ అవుతాయి. అయితే ఈసారి వీటి విడుదల ఆలస్యం కావచ్చు అని అయితే అంచనా వేస్తూ ఉన్నారు. ఆదివారం అనగా రేపటి రోజున సెలవు దినం కావడంతో జీతాలు రేపు సాయంత్రానికి ఖాతాల్లోకి వచ్చే అవకాశం ఉందని, ఒకవేళ అలా జరగలేదంటే సోమవారం ఉదయానికి అందుబాటులోకి వస్తాయని అయితే సంబంధిత వర్గాలు పేర్కొంటున్నాయి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ఉద్యోగులు, పెన్షనర్లు తమ జీతాల కోసం అయితే ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు. ప్రస్తుతం జనవరి నెల జీతాలు, పెన్షన్ల విడుదలపై కొంత నిరీక్షణ అంటే వేచి ఉండవలసిన అవసరం అయితే ఉంది అని అయితే తెలుస్తుంది. అయితే ఇందులో ఎలాంటి కొత్త సమాచారం వచ్చినా సరే తక్షణమే మన ఛానల్ ద్వారా అయితే అందిస్తాను. సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ అయితే వాచ్ చేస్తూ ఉండండి. అలాగే మంగళవారం మనకు మరికొందరు ఏమంటున్నారంటే సోమవారం కూడా జమ అయ్యేది కష్టమే, మంగళవారం కానీ బుధవారం కానీ జమ కావచ్చు అని అయితే అంటున్నారు. అది ఎందుకు అనేది కూడా మనము పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాము. మరింత ముందుకైతే వెళ్దాం. సో కొన్ని బిల్లులు స్టేటస్ చెక్ చేయడం జరిగిందండి. ఇక్కడ చూడొచ్చు, 2024 2231191 అనే బిల్ యొక్క ఇది నెల్లూరు సంబంధించి ఎస్టీఓ బిల్ అండి. ఈ బిల్ వచ్చేసి వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లోనే ఉంది. అలాగే మరికొన్ని బిల్లులు చూడొచ్చు. ఈ బ్యాచ్ నెంబర్ అంతా, ఈ బిల్ నెంబర్ అంతా కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లోనే ఉంది. అలాగే ఇక్కడ ఒక బిల్ అయితే చెక్ చేయొచ్చు, వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లో అయితే ఉన్నాయి. ఇక్కడ కూడా మొత్తం బిల్ అంతా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ మరొక బిల్లు. సో ఈ విధంగా ర్యాండమ్గా కొన్ని బిల్స్ అయితే చెక్ చేయడం జరిగిందనమాట. సో అన్నీ కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లోనే ఉన్నాయి. యాక్చువల్గా బిల్స్ అనేవి మనకు నిన్న జనవరి 31 నైట్ లోపల నైట్ వరకు ఈ కుబేర్కి అయితే చేరుకోవాల్సి ఉంది. కానీ ఎటువంటి బిల్లు కూడా ఈ కుబేర్కి అయితే చేరినట్టు మనకు సమాచారం రాలేదు. అంటే ఈరోజు బిల్లులలో కదలిక ఇప్పటి వరకు అయితే లేదు అని అయితే చెప్పవచ్చు. చూడాలండి, 10 గంటల సమయానికి మళ్ళీ ఒక అప్డేట్ అయితే ఇస్తాను. సో బిల్లులో కదలికను బట్టి బిల్లుల పొజిషన్ ఎలా ఉందనేది. సో మరొక ఇంపార్టెంట్ న్యూస్ ఏంటంటే, ఈ వచ్చే మంగళవారం అనగా 4వ తేదీన మళ్ళీ 6,000 కోట్లకు అప్పు అన్నమాట ఇంటెంట్ పెట్టింది రాష్ట్ర ప్రభుత్వం. సో ఎందుకు కొందరు మంగళవారం కానీ బుధవారం కానీ జమ అవుతాయి పడవచ్చు అంటున్నారంటే, ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం 6,000 కోట్ల కోసం ఆర్బీఐ దగ్గర ఇంటెంట్ పెట్టిందో ఈ అమౌంట్ మనకు మంగళవారం సాయంత్రానికి లేదంటే బుధవారం కానీ అందవచ్చు. సో అందుకోసమని ఈ అమౌంట్ రాగానే జమ అవుతాయని అయితే కొందరు అభిప్రాయ వ్యక్తం చేస్తున్నారు. కానీ రాష్ట్ర ప్రభుత్వము ఈ లోపే ఈ 1వ తేదీనే జీతాల పెన్షన్ జమ కావడానికి ఏర్పాట్లు పూర్తి చేసింది కాబట్టి మనకు మోస్ట్లీ ఈరోజు పడకపోయినా సోమవారం నుంచి అయితే జమ అయ్యే అవకాశం అయితే ఉందండి. బిల్లులలో కదలిక అయితే పూర్తి స్థాయిలో వచ్చే అవకాశం అయితే సోమవారం నుంచి ఉన్నట్టు తెలుస్తుంది. ఇక వచ్చే మంగళవారం మళ్ళీ అప్పు, ఈసారి ఏకంగా 6,000 కోట్ల రూపాయల అప్పు. ప్రభుత్వ సెక్యూరిటీ బాండ్లను వేలం వేయనున్న ఆర్బీఐ. దీంతో బడ్జెట్ అప్పులే ఇప్పటి వరకు 80,827 కోట్ల రూపాయల వరకు చేరిక. సో చంద్రబాబు ప్రభుత్వం మళ్ళీ వచ్చే మంగళవారం అప్పు చేస్తుంది. ఈసారి ఏకంగా 6,000 కోట్ల రూపాయల అప్పుకు సిద్ధమైంది. ఈ మేరకు ఆర్బీఐ శుక్రవారం నోటిఫై చేసింది. వచ్చే మంగళవారం అనగా ఫిబ్రవరి 4వ తేదీన ప్రభుత్వం సెక్యూరిటీ బాండ్ల వేలం ద్వారా ఈ రుణాన్ని ఆర్బీఐ సమీకరించి రాష్ట్ర ప్రభుత్వానికి అయితే ఇవ్వనుంది. 7 సంవత్సరాల కాలం వ్యవధిలో తిరిగి చెల్లించేలాగా అండి ఒక 1000 కోట్లను 7 ఇయర్స్లో, మరొక 1000 కోట్లను 9 ఇయర్స్లో, మరొక 1000 కోట్లను 10 ఇయర్స్లో, మరొక 1000 కోట్లను ఈ 13 సంవత్సరాల్లో, మరొక 2000 కోట్లను 15 సంవత్సరాల్లో తిరిగి చెల్లించేలాగా అయితే ఇక్కడ అమౌంట్, ఇక్కడ ఇయర్స్ అండి, తిరిగి చెల్లించేలాగా రాష్ట్ర ప్రభుత్వం అప్పు చేయనున్నట్లుగా ఆర్బీఐ ప్రకటించింది. చంద్రబాబు ప్రభుత్వం వచ్చి ఏడాది కూడా దాటకుండానే గత డిసెంబర్ 31 నాటికి ఈ మేరకు 74,827 కోట్ల రూపాయల బడ్జెట్ అప్పు చేసింది అనేది చెప్తున్నారు. అంటే డిసెంబర్ వరకే. సో ఇప్పుడు మళ్ళీ ఒక 6,000 కోట్లు అయితే యాడ్ అవుతాయి అన్నమాట. సో తాజాగా తెచ్చే దాంతో కలుపుకొని ఈ 6,000 కోట్లను కలుపుకుంటే 80,287 కోట్లకు అయితే ఈ అప్పు చేరనుంది. మరి ప్రతి మంగళవారం అప్పు చేయనిదే గడవదంటూ వైఎస్ఆర్ ప్రభుత్వంపై ఈ విధంగా చేశారు. సో ఇప్పుడు కూడా అదే జరుగుతుందని అయితే వీరు సాక్షి కథనం ప్రకారం అయితే ప్రచురించడం జరిగింది. సో ఏ ప్రభుత్వమైనా సరే అప్పు చేయనిదే ఈ జీతాలు చెల్లించే అవకాశం తక్కువగా ఉన్నట్టుగానే మనకు తెలుస్తుందండి. సో మొత్తానికి సోమవారం నుంచి మనకు పూర్తి స్థాయిలోనే జీతాలు జమ అయ్యే అవకాశం ఉంది. అయితే మిగిలిన బిల్లులు ఏవైతే ఉంటాయో అవి మంగళవారం లేదా బుధవారం. సో మొత్తానికి మనకు 1వ తేదీ జమ అయ్యే అవకాశాలు తక్కువగానే అయితే ఉన్నాయి. సో 2వ తేదీ చెప్పలేమండి. సో 3వ తేదీ మనకు జమ అయ్యే అవకాశాలు పూర్తి స్థాయిలో ఉన్నాయి. ఇక మిగిలిన బిల్లు 4, 5 తేదీ లోపల పూర్తిగా అయితే కంప్లీట్ అయిపోయే అవకాశం అయితే ఉంది. సో ఈ జనవరి నెల జీతాలు పెన్షన్లు ఫిబ్రవరి 5వ తేదీ వరకు అయితే పూర్తి స్థాయిలో పూర్తయ్యే అవకాశం అయితే తెలుస్తుంది. తాజా అప్డేట్స్ అండి. ఎప్పటిలాగే జనవరి నెల జీతాలు మరియు పెన్షన్లు పూర్తి స్థాయిలో జమ అయ్యే వరకు మన ఛానల్లో తాజా అప్డేట్స్ అయితే అప్డేట్ చేస్తూనే ఉంటాను. సో మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఉద్యోగులతో సంబంధించిన ప్రతి ముఖ్యమైన సమాచారాన్ని అయితే మీకు అందజేస్తాను. సో దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా కూడా తెలియజేయండి friends. Thank you for watching this video.